మన జీవితంలో చిన్న చిన్న నిర్ణయాలు కూడా పెద్ద పెద్ద మార్పులు తీసుకువస్తాయి. ఈరోజు నేను మీకు ఒక ఆసక్తికరమైన కథ చెబుతాను. ఒక చిన్న పట్టణంలో అన్వేషణ అనే అబ్బాయి ఉండేవాడు. అతనికి చదువు అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ కష్టపడి పని చేయడం అంటే చాలా ఇష్టం ఉండేది. అతని తండ్రికి ఒక చిన్న వాచ్ రిపేర్ షాప్ ఉండేది. అన్వేషణ ఆ దుకాణంలో ఎక్కువగా గడిపేవాడు. మెల్లిగా వాచ్ రిపేర్ చేయడం కూడా నేర్చుకున్నాడు. అయితే ఎప్పటిలాగానే అన్వేషణ షాప్లో పని చేసుకుంటూ ఉండగా, అప్పుడు ఒక పెద్ద మనిషి తన దగ్గర ఉన్న చాలా పురాతనమైన బంగారు వాచ్ని తీసుకువచ్చాడు. షాప్ లోపలికి వచ్చి అన్వేషణతో ఇలా మాట్లాడుతూ, బాబూ, ఈ గడియారం చాలా విలువైనది. దాన్ని బాగా రిపేర్ చేయగలవా? జాగ్రత్తగా చూసుకో. ఇది నాకు మా తాతగారు ఇచ్చిన జ్ఞాపకం అని అంటాడు. అప్పుడు అన్వేషణ వెంటనే,
సరే తాతగారు, మీరు ఏం బాధపడకండి. మీ వాచ్ని జాగ్రత్తగా రిపేర్ చేసి ఇస్తాను. మీరు ఇంటికి వెళ్ళి సాయంత్రం రండి. మీ వాచ్ని బాగు చేసి ఉంచుతాను.
అని అంటాడు. అన్వేషణ ఆ గడియారాన్ని బాగా పరిశీలించాడు. లోపల చిన్న చిన్న భాగాలను సరిచూసుకుంటూ రిపేర్ చేస్తున్నాడు. అప్పుడు అతనికి ఒక ఆశ్చర్యకరమైన విషయం కనిపించింది. ఆ గడియారం లోపల రెండు రాళ్ళు ఉన్నాయి. అందులో ఒకటి సాధారణమైన రాయి, మరొకటి మెరుస్తూ కనిపించే వజ్రం. అతని మనసులో ఒక్కసారిగా ఆలోచన వచ్చింది.
ఇదేంటి మెరుస్తుంది? వజ్రం. ఈ వజ్రాన్ని దాచుకుంటే ఎవరికి తెలియదు. నా జీవితమే మారిపోతుంది. ఇల్లు, దుకాణం, చదువు అన్నీ సులభంగా వస్తాయి.
అని అనుకుంటాడు. కానీ వెంటనే అతనికి తన తల్లి మాటలు గుర్తుకొచ్చాయి. నాన్న అన్వేషణ, తప్పుడు దారిలో సంపాదిస్తే కొన్ని రోజులు మాత్రమే ఆనందంగా ఉండగలము. జీవితాంతం ఎన్నో బాధలు పడాల్సి వస్తుంది కన్నా. నిజాయితీతో సంపాదిస్తేనే జీవితంలో శాశ్వతంగా, గౌరవంగా, సుఖంగా జీవితం అద్భుతంగా ఉంటుంది నాన్న. అప్పుడు అన్వేషణ వజ్రాన్ని అలాగే వదిలి గడియారం బాగా రిపేర్ చేసి తిరిగి ఆ పెద్ద మనిషికి ఇచ్చాడు.
ఆ పెద్ద మనిషి గడియారం తెరిచి చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు అన్వేషణతో ఇలా అంటూ, నువ్వు నిజంగా వజ్రాన్ని తాకలేదు కదా అని అడిగాడు. అన్వేషణ నవ్వుతూ ఇలా అంటాడు.
ఆ వాచ్ నాది కాదు తాతగారు, మీది. నేను కేవలం వాచ్ మాత్రమే రిపేర్ చేశాను.
ఆ పెద్ద మనిషి ఆనందంతో, బాబు, నేను నిన్ను పరీక్షించడానికే ఉద్దేశపూర్వకంగా ఆ వజ్రాన్ని లోపల పెట్టాను. ఈ పట్టణంలో ఏ రిపేర్ షాప్లోనూ ఇలా ఎవరూ నిజాయితీగా పనిచేయలేదు. చాలామంది దానిని దొంగిలించారు. కానీ నువ్వు నీ నిజాయితీని నిరూపించావు అని అంటాడు. తరువాత ఆయన, ఇక ముందు నుంచి ఈ వజ్రం నాది కాదు, నీది అని ఆ పెద్ద మనిషి అన్వేషణకు ఆనందంగా ఇచ్చాడు. అలా ఆ చిన్న రిపేర్ షాప్ ఒక పెద్ద జ్యువెలరీ మరియు వాచ్ షోరూమ్గా మారింది. అన్వేషణ తన నిజాయితీ వల్ల పట్టణంలో అందరికీ ఒక ఆదర్శంగా నిలిచాడు. నిజాయితీ జీవితాంతం గౌరవాన్ని అలాగే విజయాన్ని కూడా ఇస్తుంది. సో మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త కథతోని కలుసుకుందాం. Thank you.